వనపట్లలో మట్టి మిద్దె కూలి మృతి చెందిన కుటుంబాలను ఎమ్మెల్యే కుచుకుల రాజేష్ రెడ్డి పరామర్శించారు. మృతుల కుటుంబానికి ఒక్కొక్కరికి ప్రభుత్వం నుంచి 4 లక్షల పరిహారం వస్తుందని అన్నారు. ఇంకా ఎక్కువ మొత్తం వచ్చే విధంగా తాను కృషి చేస్తానని ఎమ్మెల్యే అన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు బాధిత కుటుంబాలను తరలించాలని అధికారులను ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఆదేశించారు.
కూలి ముగ్గురు పిల్లలు, చిన్న పసిపిల్లలు, వారి తల్లి చనిపోవడం జరిగింది. దురదృష్టకరం. వెంట వెంటనే మన నియోజకవర్గంలో మన తిమ్మాజిపేటలో జరిగిన సంఘటన మర్చిపోకముందే వనపట్ల గ్రామంలో ఇంత పెద్ద సంఘటన జరగడం, వారి తండ్రి మాత్రం స్టేబుల్ గా ఉన్నాడు, ఇప్పుడే చూసి రావడం జరిగింది. దురదృష్టకరం. ఇటువంటి ఇది నేచర్ విధించిన ఈ డిజాస్టర్ను మనము ఆపలేము, కానీ ఇది చాలా బాధాకరం. ఖండిస్తూ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అదే ఎంఆర్ఓ గారికి చెప్పడం ఏంటంటే, ఈ వర్షాకాలంలో మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క